Peerzadiguda municipal corporation water works department గత కొద్ది రోజులుగా పర్వతాపూర్ నాలుగవ డివిజన్ అంగన్వాడీకి ఎదురుగా గల్లీ మంచినీళ్లు వృధాగా రోడ్డుపై పోతుంటే అధికారులు కంప్లైంట్ చేసినా పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. తక్షణమే వాటర్ వర్క్స్ అధికారులు పట్టించుకొని తగిన చర్యలు తీసుకోవాలని, ప్రజలు నీరు లేక ఇబ్బంది పడుతుంటే ఇలా రోడ్డుపై నీరు పోతుంటే కనిపించడం లేదా, ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము.
పోతాయి, మాకు నీళ్ళే వస్తలేవు అని కసి అని చెప్పిన.
ఆ!
చెప్తే ఏ మనం చెవులాగానే వేసుకోవాలి, చీముకు చిన్నట్టుగానే కాదు.
ఆ! హ్మ్.
మళ్ళీ తిరిగేది ఉండదు బండి అంటాడు, బండి మళ్ళీ తిప్పుతాడట.
హ్మ్. హ్మ్. ఎన్ని రోజులే పట్టించుకుంటలేరా ఎవరు?
ఏ ఊరు పట్టించుకుంటలేరు. సార్లు కానీ వచ్చి ఏడు ఎనిమిది మంది సార్లు వచ్చి కాలవని వాళ్ళు ఫోటో తీసుకుండ్రి.
ఆ! హ్మ్.
నన్నే మాట్లాడమంటే నేనే మాట్లాడినా.
హ్మ్.
నీళ్ళు రాంది ఏం చేస్తాం, బాధ బాధ అవుతుంది.
హ్మ్. బిడ్డ రోడ్డు పాలవుతున్నాయి కదా నీళ్ళు.
నీళ్ళు అన్నీ పోతుంటే మాకు నీళ్ళే రావు.
హ్మ్.
ఆటి నుండి బతిలాడి కడతారు.
ఇప్పుడు మీ ఇంట్లో నల్లొస్తుందా? ఇంట్లో నల్లొస్తుందా?
వస్తుంది, చిన్నగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
పలగొట్టే పాయ ఈ బాగా చేపి అప్ప బాగా చేపి అప్ప అంటే ఏమన్నాడు, చెవులో కానీ వేసుకోడు.
హ్మ్. హ్మ్. ఎవరికి చెప్పినావు?
నరసింహ
ఆ! ఇంకా?
మాస్టర్ నరసింహ మీ ఊర్లో అయితే ఒక్కొక్కరికే చెప్పి కానీ నెల
హ్మ్. ఎన్ని రోజులవుతుంది? నెల. ఇంతవరకు కూడా.
ఓ ఈ ఐదు ఆరు నెలల
ఆ! సరే.
చెప్పబట్టే.
హ్మ్.